జన్మదినోత్సవ శుభాకాంక్షలు. సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన అనునిత్యం శ్రమిస్తూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పరితపించే ఆయన ఆలోచన ఆదర్శనీయం. నాటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారి హయాం నుంచి నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి స్వర్ణయుగం వరకు రాష్ట్ర రాజకీయాల్లో ఆయన స్థానం ప్రత్యేకం. పోరాటమే ఊపిరిగా నియోజకవర్గ ప్రజల బాగోగులే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్న పోరాట యోధుడు, దళిత, గిరిజన, బడుగు, బలహీన వర్గాల ఆత్మీయ నేత, మా ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, సర్వేపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఆ భగవంతుని దయతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ ప్రజలకు మరింత సేవ చేయాలని కోరుకుంటూ మీ కావలి విజయ్ కుమార్, పైనాపురం గ్రామ సర్పంచ్, ముత్తుకూరు మండలం, నెల్లూరు జిల్లా.
మరొక విషయం చెప్పాడు అన్న, పొట్టేపాలెం బ్రిడ్జి. శ్రీధరన్న పొట్టేపాలెం బ్రిడ్జితోనే ఉద్యమం ప్రారంభించాడు అధికార పార్టీలో. అదొకటే భయం. ఈసారి ఉద్యమాలకు అవకాశం లేదులే, ఆ బ్రిడ్జి ఎట్టొకటి పట్టుకొని తెచ్చిస్తుంది. కాకపోతే డౌట్ ఏంటంటే శ్రీధర్ అన్నే చెప్పాడు, రెండు వందల కోట్లు తెచ్చుకున్నాడు, ఆరు కోట్లు ఎందుకు ఇవ్వలేదు దానికి. తప్పకుండా దాన్ని ఇరిగేషన్ శాఖ మంత్రి గారితో, సెక్రటరీ గారితో మాట్లాడి, ఆర్అండ్బి అధికారులతో మాట్లాడి, బీసీ జనార్దన్ రెడ్డి గారు వారికి నాకు ఇద్దరికి ముఖ్యులే. తప్పకుండా ఈ ఐదు పనులు కూడా రూరల్ నియోజకవర్గం నుంచి బాధ్యత తీసుకొని అన్న ఇచ్చినటువంటి దాన్ని తప్పకుండా రూరల్ నియోజకవర్గానికి నిధులు తీసుకొచ్చేందుకు నా వంతు నేను సహకరిస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు శ్రీధర్ అన్న మీ అందరితో ఈ యొక్క అభినందన సభలో పాల్గొని నాకు రూరల్ నియోజకవర్గం తరఫున ఈ గౌరవాన్ని ఇచ్చినందుకు శ్రీధర్ అన్నకు, గిరిధర్ రెడ్డి గారికి, నియోజకవర్గ పార్టీ పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.